ఏం పనులు జరుగుతుంది ఏంటి అనేది చూపించడానికి అయితే వచ్చాం కదండి. దానిలో భాగంగా ఇప్పుడైతే మనకి ఈ 5 ఐకానిక్ టవర్స్ దగ్గర వర్క్స్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది అయితే ఈ వీడియో ద్వారా మీరైతే చూడండి. అలాగే ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో అనేది చివరి వరకు చూడండి. ముందు వైపు చూడొచ్చు మీరు, ఇక్కడ వర్క్స్ అనేవి చాలా స్పీడ్ గా జరుగుతున్నాయండి. ఈ వర్కర్స్ ని మొత్తాన్ని అయితే మీరు చూడొచ్చు. అలాగే నేను ఇంకా ముందుకు వెళ్ళి మీకు అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి టవర్ నెంబర్ 5 అండి. ఇక్కడ చూడొచ్చు కాంపౌండ్ వాల్ కి సంబంధించి వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే రాడ్ బెండింగ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయండి. లోపల ఫ్లోరింగ్ అయితే పోస్తున్నారు. అలాగే టవర్ నెంబర్ 4, 5 దగ్గర కూడా నేను చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. పైన చూడొచ్చు టవర్స్ కి అయితే ఇక్కడ రాడ్ బెండింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. ఆల్రెడీ మీరు ఇక్కడ గమనించవచ్చు, మొత్తం ఐరన్ పరంజాలు కూడా టవర్స్ కన్నా ఎత్తుగా అయితే అమర్చారు. ఇక్కడ నుంచి చూడండి ఒకసారి, ఇది వచ్చేసి టవర్ నెంబర్ 5 సరౌండింగ్ అన్నమాట. ఎలా ఉంది ఏంటి అనేది. అలాగే మనం టవర్ నెంబర్ 4 దగ్గర కూడా చూడొచ్చండి మీరు. అదే అండి టవర్ నెంబర్ 4, అక్కడ కూడా వర్క్స్ అయితే మీరు గమనించవచ్చు. అలాగే మొన్నే మనం చూసామండి ఇక్కడ వర్క్స్ ఫ్లోరింగ్ కి సంబంధించి మట్టి అయితే తీయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడైతే ఫ్లోరింగ్ కోసం మొత్తం సిద్ధం చేస్తున్నారు వేయడం కోసం. అలాగే కాంపౌండ్ వాల్ కి సంబంధించి కూడా వర్క్స్ అనేవి జరుగుతున్నాయి. ఆ చివర చూడొచ్చండి టవర్ నెంబర్ 3 వైపు కాంక్రీట్ మిశ్రమాన్ని కూడా పోస్తున్నారు అనమాట ఫ్లోరింగ్ పైన. టవర్స్ చుట్టూరు ఇలాగా ఫ్లోరింగ్ అయితే నిర్మిస్తున్నారు కదండి.
ఇలాగే మన అమరావతిలో జరిగే ప్రతి ఒక్క పని మీ ముందుకైతే తీసుకొస్తా అండి. మీరైతే ఒక్క సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ నుంచి చూడండి, టవర్ నెంబర్ 4 క్లియర్ గా కనిపిస్తుంది. ఇటు చూడండి ఒకసారి, ఇది వచ్చేసి టవర్ నెంబర్ 5 చూసాం కదండి క్లోజ్కి వెళ్ళి. ఇది వచ్చేసి మనకి టవర్ నెంబర్ 4. ఇప్పుడు మనం టవర్ నెంబర్ 3 వైపుకి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి, ఇదైతే వచ్చేసి టవర్ నెంబర్ 3 అండి. ఇక్కడ చూడొచ్చు మీరు, కాంపౌండ్ వాళ్ళకి సంబంధించి సెంటరింగ్ అనేది చేస్తున్నారు ఇక్కడ. చూస్తున్నారు కదండి. ఇప్పుడు వచ్చేసి మనకి నైట్ కావస్తుందండి. చూడొచ్చు, చుట్టూరు వర్క్స్ అయితే ఇంకా లైటింగ్స్ కాంతులతో వర్క్స్ అయితే జరుగుతూనే ఉన్నాయి. అలాగే నేను టవర్ నెంబర్ 1 అండ్ 2 వైపు కూడా వెళ్ళి చూపిస్తాను అండి మీకు. ఒకసారి సరౌండింగ్ చూపిస్తా చూడండి. మొత్తం టవర్స్ ఒకవైపు నుంచే నేను ఒక షాట్ నుంచే నేను చూపిస్తున్నా మీకు. ఇది వచ్చేసి టవర్ నెంబర్ 3. ఇది వచ్చేసి టవర్ నెంబర్ 4 అండి. మొత్తం ఇది వచ్చేసి టవర్ నెంబర్ 5 అండి. ఎలా ఉందో చూడొచ్చు మీరే. ఇంకా టవర్ నెంబర్ 1 అండ్ 2 దగ్గరికి వెళ్దాం మనం. మనమైతే ఇప్పుడు అక్కడ 3, 4, 5 టవర్స్ అయితే చూసాం కదండి, 3, 4, 5 టవర్స్. ఇప్పుడైతే ఇక్కడ నేను వచ్చేసి 1, 2 టవర్స్ అయితే మీకు చూపిస్తానండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ కాంక్రీట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. అలాగే ఇక్కడ కాంపౌండ్ వాల్కి సంబంధించి కూడా మీరు చూడొచ్చండి, అన్ని వర్క్స్ జరగడాన్ని అయితే గమనించవచ్చు. అలాగే వెనక పక్క ఉన్న వచ్చేసి ఏఎస్ టవర్స్ అండి. అలాగే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ కూడా గమనించవచ్చు మీరు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే టైము పావుతక్కువ 7 అలా అవుతుందన్నమాట. అయినా కానీ వర్కర్స్ ఇంకా పని నిమిత్తంగా వర్క్స్ జరుగుతూనే ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి షాపూర్జీ పల్లంజీ వాళ్ళు అయితే చేస్తున్నారండి. మనకి 3, 4 టవర్స్ వచ్చేసి ఎల్ఎన్టీ వాళ్ళు అయితే చేస్తున్నారు. 5వ నెంబర్ టవర్ వచ్చేసి మనకి ఎన్సిసి వాళ్ళు అయితే చేస్తున్నారు అనమాట. ఒకసారి మీకు ఈ సైట్ మొత్తం క్లియర్ గా చూడండి ఒకసారి. ఇక్కడ చూడొచ్చు, చివర కాంక్రీట్ అనేది పోస్తున్నారండి అక్కడ కాంపౌండ్ వాళ్ళకి సంబంధించి.
ఇది వచ్చేసి టవర్ నెంబర్ 1 అండి. ఇక్కడ చూడొచ్చు రాడ్ బెండింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. అలాగే లైటింగ్స్ కూడా చూడొచ్చండి. అంటే మనకి నైట్ టైం కూడా వర్క్స్ జరుగుతున్నాయి అన్నమాట ఇక్కడ. ఇది వచ్చేసి టవర్ నెంబర్ 2 అండి. టవర్ నెంబర్ 2 దగ్గర మీరు టవర్ క్రేన్ అయితే గమనించవచ్చు. ఇవి ఏవైతే పైన సామాగ్రి అవసరమో అవన్నీ టవర్ క్రేన్ ద్వారా పైకి అయితే అందజేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ కాంపౌండ్ వాళ్ళకి సంబంధించి కూడా చూడొచ్చు మీరు వర్క్స్ ఎలా జరిగినాయి ఏంటి అనేది. సార్ ఇక్కడ నుంచి చూడండి క్లియర్ గా సైట్ మొత్తం ఎలా ఉందో. నెక్స్ట్ మనకి ఇక్కడ రాడ్ బెండింగ్ వర్క్ కూడా అయిపోయిందండి. నెక్స్ట్ మనకి ఈ ఐరన్ పరంజాలకి కూడా హైట్ అనేది పెంచారనమాట. మీరు గమనించవచ్చు, టవర్ కన్నా డబల్ అయితే ఉన్నాయండి ఐరన్ పరంజాలు. ఇక్కడ గమనించవచ్చు మీరు, ఇలాగ స్టెప్స్ లాగా అయితే పెట్టుకున్నారనమాట. ఇంకా ఐరన్ పరంజా ఇంకా పెంచడం కోసం దానికి సంబంధించిన మెటీరియల్ని కూడా తీసుకెళ్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇంకా మనకి నెక్స్ట్ ఈ పైన కాంక్రీట్ వర్క్ ఒకటే బ్యాలెన్స్ ఉందండి. రాడ్ బెండింగ్ వర్క్ అయితే మనం చాలా వరకు అయితే పూర్తి చేశారు, చూస్తున్నారు కదండి. నెక్స్ట్ ఈ టవర్స్ కి సెంటరింగ్ అమర్చి ఇంకా కాంక్రీట్ మిశ్రమాన్ని అయితే నింపడం బ్యాలెన్స్ అన్నమాట. ఇదండి ఎలా జరుగుతుంది ఏంటి అనేది క్లియర్ గా చూపించానని నేను అనుకుంటున్నాను అండి. చూపించాను అనుకుంటే ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి, మన ఛానల్ కి సపోర్ట్ చేయండి. Thanks for watching అండి.